సర్వేపల్లి నియోజకవర్గంలో భూ కుంభకోణం విచ్చలవిడైపోయింది. Land scam, agriculture minister Kakani Govardhan Reddy ఆయన ఆధ్వర్యంలో నేను పదే పదే చెప్తా వచ్చా. నేను ఏడు వేల చిల్లర ఎకరాలు భూమి పనిచేశాను అని చెప్తుంటే, అయ్యా కలెక్టరేటు సమాచార చట్టం ప్రకారం మూడు వేల మూడు వందల ఎకరాలే ఇస్తుంది, నువ్వు ఏడు వేల ఎకరాలు పంచుంటే నిజాయితీగా ఆ మండల ఆఫీసుల్లో, మండల ఎంఆర్ఓ కార్యాలయాల్లో డిస్ప్లే చేయండి, ఏ ఊర్లో ఎవరికి ఏ సర్వే నంబర్లో ఎంత విస్తీర్ణం ఇచ్చారో అక్కడ డిస్ప్లే చేయండి, వివరాలన్నీ ఐదు మండలాల్లో డిస్ప్లే చేయండి, నీకు నిజాయితీగా ఉంటే అని చెప్పాను నేను. ఈ రోజుకి దానికి ధైర్యం చేయలేకపోతున్నాడు. కానీ కుంభకోణాలు మాత్రం జరిగిపోతున్నాయి. శాశ్వత భూ హక్కు మేము కల్పిస్తున్నామని చెప్పటం, ఆ భూములు వాళ్ళ చేత ముందుగా మాట్లాడేసేసుకోవటం, ఆ పేదోళ్ళ దగ్గర అవి తీసేసుకోవటం, మూడణాలకి కొట్టేయటం. దాంట్లో ఊరికే ఒక జట్ల కొండూరు పదహారు ఎకరాలు హైవే పక్కన ఉంది, హైవే నేషనల్ హైవే ఆనుకొని ఉంది మనుబోలు మండలం. అక్కడ ఎకరా డెబ్బై నుంచి ఎనభై లక్షలు ఉంది. మీరు పదహారు ఎకరాలు వాళ్ళకి సంబంధించిన పేదోళ్ళు సర్వే నా నెల్లూరులో తెలుగుదేశం ఆఫీసులోకి వచ్చి నా దగ్గర పార్టీలో చేరారు. చేరగానే వెంటనే వాళ్ళకు ఒక కాల్ వచ్చేసింది. ఏమనంటే, మీరు చేరితే మళ్ళీ దాన్ని పీఓటీలో పెట్టేస్తాము, లేదంటే మీరు చేరబాకండి, కొద్ది రోజులు ఆ రిజిస్ట్రేషన్ అయిపోద్ది అని కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు తరఫున ఒక మీడియేటర్ మాట్లాడింది. ఈరోజు ఆడియో మీకు వినిపిస్తా. మైక్ లేదా?
కింద లోగో లోగో లోగో
హ్యాండ్ మైక్
పొద్దున ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు. చెప్పు బావా.
ఎట్లా మైక్ లేకుండా? మన కారులో మన ఇంట్లో ఉంది కదా, కారులో లేదా?
లే లే, ఇక్కడ కిలోపల్లి రోడ్లో కొట్లాట వస్తుంటే
తెమ్మనొచ్చు కదా మనం. నేను చెప్పినప్పుడు చెప్తే ఇప్పటికి వచ్చేసాం కదా.
చెప్పు బావా.
ఇప్పుడు దీంట్లో సుధాకర్ అనే వ్యక్తికి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు మీడియేటర్ ఫోన్ చేశాడు. నిన్న మీరు మంత్రి దగ్గరికి చంద్రమోహన్ రెడ్డి దగ్గరికి పోయి పార్టీలో చేరారంట. చేరితే మళ్ళీ ప్రొహిబిషన్ లిస్ట్లో మీ పొలాలు పదహారు ఎకరాలు హైవేకి ఆనుకొని హైవే ఫేసింగ్ ఎకరా డెబ్బై ఎనభై లక్షలు చేస్తుంది. అందుకని దాన్ని మళ్ళీ పీఓటీలో పెట్టిస్తాడు. మీరు కనుక ఓపిక పడితే తిరిగి మళ్ళీ దాంట్లో అంతా ఉంది. మళ్ళీ నువ్వు మంత్రి దగ్గరికి పోతే కూల్ అయిపోద్ది, ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, రిజిస్ట్రేషన్ చేసేసుకుంటాము, రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. అది సారాంశం.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.